వరద బాధితులకు సహాయం అందించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఎవరికి తోచిన విధంగా వారు ఆహార పదార్థాలను అందిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భారీ లారీలు, బస్సులు, కంటైనర్లతో రద్దీగా కనిపిస్తోంది ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం. ఆహారాన్ని, ఇతర సరుకులను ఆయా వరద ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు అధికారులు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో తాజా పరిస్థితి మా కరెస్పాండెంట్ కార్తిక్ అందిస్తారు.
రైట్ రఫీ, మన వాళ్లకు కష్టాల్లో ఉంటే ఎప్పుడు కూడా ముందుండాలనేటువంటి ఏదైతే మాట ఉందో అలాగే ప్రస్తుతం కూడా ప్రస్తుతం కష్టాల్లో ఉన్నటువంటి బెజవాడ వాసులందరికీ కూడా అండగా నిలబడడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా నడుం బిగించారు. మొత్తం ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఇందిరాగాంధీ స్టేడియంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాహనాలే దర్శనమిస్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కూడా వారికి తోచిన విధంగా కూడా సహాయాన్ని అందించడానికి కూడా ఇక్కడికి చేరుకున్నారని చెప్పుకోవాలి. కొద్దిమంది ఆ ఏదైతే పెద్ద పెద్ద రైస్ బ్యాగులు తీసుకుని వస్తుంటే మరికొందరు ప్రస్తుతానికి ఆహారానికి అవసరమైనటువంటి సరుకులను తీసుకొస్తున్నారు. మరి కొద్దిమంది వాటర్ బాటిల్స్ తీసుకుని వస్తున్నారు, కొందరు బ్రెడ్ ప్యాకెట్లు, ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా వారికి సహాయాన్ని అయితే అందించడానికైతే ఇక్కడికి పెద్ద ఎత్తున లారీలు, బస్సులు అన్ని కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో క్రమబద్ధీకరించి వాటన్నిటినీ కూడా ఆయా వరద బాధిత ప్రాంతాలకు తరలించే విధంగా కూడా ఇక్కడ ఐఏఎస్ అధికారులను కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. వారందరి ద్వారానే ఇప్పుడు ఏ వాటికి ఎక్కడి నుంచి ఎక్కువగా ఎఫెక్ట్ ఉంది, ఎప్పుడెప్పుడు ఏ టైంలో వారికి ఆహారం అందించాలనే విధంగా కూడా ఆయా ప్రాంతాలకు కూడా పంపించడం కూడా జరుగుతుంది. వాటర్ కంటూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కౌంటర్ ఏర్పాటు చేశారు. ఒక ఆహారానికి సంబంధించి ఒక కౌంటర్ అనేది ఏర్పాటు చేశారు. ఇది నేను చెప్తున్నది ఇదంతా కూడా ఇది స్టేడియం లోపల ఉన్నటువంటి పరిస్థితి. ఇక స్టేడియం బయట కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి తమ వారిని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క హృదయం కూడా స్పందిస్తుందనే చెప్పాలి. ఇప్పటికే సినిమా హీరోలు అందరూ కూడా స్పందించారు. ఆ ప్రభాస్ కోటి రూపాయలు విరాళంగా ప్రకటించినటువంటి పరిస్థితి, అల్లు అర్జున్ కోటి రూపాయలు ఇచ్చారు, pawan kalyan కోటి రూపాయలు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఒక కోటి రూపాయలు ప్రకటించడం కూడా జరిగింది. ఇతర హీరోలు అందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా అందిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం స్టేడియం లోపల ఆ విధంగా ఉంటే స్టేడియం లోపల కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద లారీలతో వాటర్ బాటిళ్లను, ఇతర సామగ్రిని, ఏదైతే ఉదయం బ్రేక్ఫాస్ట్ కావాల్సినటువంటి ఆహారాన్ని, మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ కావాల్సిన ఏదైతే లంచ్ కావాల్సినటువంటి ఆహారాన్ని, సాయంత్రం డిన్నర్, ఇలా మూడు పూట్లకు సరిపడైపోయేటువంటి ఆహారాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. దానికి తోడు ఎక్కువగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా వారి బట్టలన్నీ కూడా పాడైపోయి పాడైపోయి ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమందికి కొత్త బట్టలతో పాటు ఏదైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, జ్వరాలు అలాంటివన్నీ కూడా ఎక్కువయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి టాబ్లెట్స్ అన్నింటినీ కూడా ఎవరికి వారు తీసుకుని వస్తున్నారు. ఇంటికి కావాల్సినటువంటి సరుకులను కొద్దిమంది తీసుకుని వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క గుండె కదులుతోందని చెప్పాలి. ఏదైతే బెజవాడకున్నటువంటి కన్నీటి ఆవేదనను పూర్తి స్థాయిలో ఉన్నటువంటి బాధితులు ఉన్నటువంటి ఆవేదనను తొలగించడానికి అందరూ కూడా ముందుకు వచ్చి ప్రభుత్వం ఒక్క పిలిపించింది, chandrababu నాయుడు గారు ఒక పిలిపించారు. ఇచ్చిన వెంటనే కూడా ఇంతమంది వేలాది మందిగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా స్పందించి ఈ విధంగా తీసుకుని వస్తున్నారు. ఇలా ఇక్కడి నుంచి తీసుకునేటువంటి వాటన్నిటిని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు ఒక కంటైనర్ కూడా కనబడుతుంది. ఇది మొత్తం కూడా కంటైనర్ లో ఉన్నటువంటివన్నీ కూడా ఏదైతే టాబ్లెట్లకు సంబంధించింది, డ్రగ్ డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించింది, మొత్తం లోపల వివిధ రకాల టాబ్లెట్స్ తో పాటు యాంటీబయాటిక్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వంద పడకలను పెంచడం కూడా జరిగింది. ఎందుకంటే మూడు రోజుల పాటు నీళ్లు, వర్షపు వరద నీళ్లు అక్కడే ఆయా కాలనీలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కువగా ఏదైతే వ్యాధులు ప్రవహించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలా రాకుండా ఉండేందుకు కూడా ముందు జాగ్రత్త చర్యలుగా కూడా ఈ యొక్క టాబ్లెట్స్ అన్ని కూడా ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో కోరిన వెంటనే కూడా ఏదైతే ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్రాంతం నుంచి రాలేదు అనే మాట లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తోచిన విధంగా సహాయాలు చేస్తున్నారు. వైపు ఆ ప్రజలు ఎలా స్పందిస్తుంటే సినీ యాక్టర్లతో పాటు ఇతర నేతలతో అందరూ కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. వస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆహారాన్ని కూడా ప్రభుత్వం ఆయా వరద బాధితులు ఎక్కడైతే ఉన్నారో వారందరికీ కూడా చేరే విధంగా కూడా ఏర్పాటు చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇక ఈ మధ్యాహ్నం నుంచి మరొక ఎత్తులాగా ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క సహాయక చర్యలు అనేది పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో పునరావాస కేంద్రాలకి పెద్ద ఎత్తున ఈ యొక్క వరద బాధితులు అందరూ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా దాదాపు ఇరవై ఐదు డివిజన్లో రెండు లక్షల మంది వరకు కూడా ఉంటారు. సో వారందరికీ తగ్గట్టుగా కూడా ఆహారాన్ని పంపిణీ చేయాలంటే ఇప్పటికే ప్రభుత్వం అక్షయ పాత్ర ద్వారా అందిస్తూనే ఉంది. అయితే అదనంగా కూడా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ వంతుగా వారందరికీ కూడా బాధితులకు అండగా నిలబడేందుకు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారనడంతో మాత్రం ఒక రకంగా ఇది సంతోష సంశోధించక విషయమే అని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావడం, అయితే వీటిని డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా ప్రభుత్వం కూడా అదే తరహాలో చర్యలు తీసుకుంటుంది. ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ఈ లారీల్లో ఉన్నటువంటి మొత్తం ఆహార పదార్థాలను అన్నింటినీ కూడా నేరుగా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా మొత్తం కూడా అడుగులు వేస్తుందనే చెప్పాలి. ఇప్పటికే ఇప్పటి వరకు కూడా ఏడు లక్షల వరకు కూడా ఏదైతే ఆహార పదార్థాలను ఉదయం నుంచి ఆయా వరద ప్రాంతాల్లోకి పంపిణీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అందరికీ కూడా ఆహారం అందించడానికి నేరుగా వాలంటీర్ల ద్వారా, మరొక వైపు ఏదైతే పంచాయతీకి సంబంధించినటువంటి స్టాఫ్ కావచ్చు, సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, వారందరూ కూడా నేరుగా ఇంటింటికి వెళ్ళి ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. అయితే కొన్ని చోట్ల ఆహారం వృధా అవుతుందనేటువంటి ఆరోపణల నేపథ్యంలో కొన్ని చోట్ల చాలా చోట్ల విజువల్స్ కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అలాంటి వాటిని కూడా అరికట్టి ఎవరైతే నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో, నిజంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో వరదలో చిక్కుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికే నేరుగా ప్రభుత్వం చేరేలాగా కూడా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క వాహనానికి కూడా ఒక పోలీసులను అప్పజెప్పి ఒక ఎస్కాట్ లాగా తీసుకువెళ్లి బాధితుని చేతిలో పెట్టేంత వరకు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు ఏదైతే నిన్నటి ఘటన తర్వాత అయితే తీసుకుందనే చెప్పాలి రఫీ.
Right, thanks for updates Karthik. వరద బాధితుల సహాయం అందించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇందిరాగాంధీ స్టేడియం మొత్తం కూడా చాలామంది వరద బాధితుల సహాయార్థం ఆహారం తీసుకువచ్చిన ఆహారంతో నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.